Praise the lord. అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనములు తెలియజేసుకుంటున్నానండి. రాత్రికాల సమయం నుంచి ఇప్పటి వరకు తన సజీవమైన రెక్కల చాటున మనందరినీ కాచి కాపాడి భద్రపరిచిన దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల దేవ, హృదయవాంఛం నెరిగిన వాడా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మహోన్నతుడ, ఘనమైన కార్యములు చేసిన దేవాది దేవ, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీ బంగారు పాదములకై కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు నాయన యేసయ్య తండ్రి. నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోవడం సెలవిచ్చినట్లుగా రాత్రంతా మమ్మల్ని సజీవంగా ఉంచి గాఢ నిద్ర కలగజేసి మాకు ఈ సమయం ఇచ్చిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు నాయన. ఈ సమయంలో మీ గురించి తెలుసుకోకుండా ఎంతోమంది ఆత్మలు నశించిపోతుండగా అట్టి వారిలో మమ్మల్ని లేకుండా మా కుటుంబ సభ్యులను, మా బంధుమిత్రులను, మా స్నేహితులను, ప్రతి ఒక్క విశ్వాసిని కాచి కాపాడి భద్రపరిచిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం నాయన. అయ్యా, ఏ పాటి వారం తండ్రి, గడ్డి పరకంటే హీనమైన వాళ్ళం తండ్రి, గాలి వీస్తే పొట్టు వలె రాలిపోయేటి వాళ్ళం తండ్రి, అట్టి మమ్మల్ని యేసుక్రీస్తు అనే బండ మీద నిలబెట్టి మాకు రక్షణ ఇచ్చిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా యేసయ్య తండ్రి. పరిశుద్ధ ఈ ఉదయకాల సమయంలో ఈ ఆదివార పునరుద్ధాన దినమున ప్రతి ఒక్కరూ ప్రార్థనా మందిరానికి వెళ్ళి ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థించుకుని అదే వాక్యానుసారం జీవించే హృదయాలను ప్రతి ఒక్క బిడ్డకి ఇవ్వండి ప్రభా. వాక్యం విని వదిలేయకూడదు తండ్రి, ఆత్మకాహారంగా వాక్యాన్ని తీసుకోవాలి తండ్రి. మంచి నేల మీద పడే విత్తనముల వల్లే ఫలించే విధంగా సహాయం దయచేయండి ప్రభా. ఆత్మతోనూ సత్యంతోనూ మిమ్మల్ని ఆరాధించుకోవాలి తండ్రి. పెదవుల పరంగా కాదు తండ్రి, ఆచార భక్తి ఏదో చర్చికి వెళ్ళి వచ్చేస్తున్నామన్నట్లు కాకుండా వాక్యాన్ని విని గ్రహించుకునే శక్తిని, వాక్యానుసారం నడుచుకునే జీవితాలు మాకు ఇవ్వండి ప్రభా. యథార్థత కలిగి ఉండే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. యథార్థవంతుల ప్రార్థన విని ఆలకించే దేవాతి దేవుడు నీవేనైనా సహాయం దయచేయనైనా. పరిశుద్ధ స్తోత్రం. నేను దేవునికి సమస్తము సాధ్యమే కదా తండ్రి. ప్రతి ఒక్కరూ ప్రార్థనా మందిరానికి వెళ్ళి వస్తుండగా వారి రాకపోకల యందు సహాయం దయచేసి కుటుంబం మొత్తం కూడా వెళ్ళి రావాలి తండ్రి. మీ యొక్క నామంకే మహిమ ఘనత ఇవ్వాలి తండ్రి. అట్టి హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. మా యొక్క అర్హతను బట్టి కాదు తండ్రి, మా యొక్క యోగ్యతను బట్టి కాదు తండ్రి, మీ కృపను బట్టి మేము వెళ్ళి ప్రార్థనా మందిరానికి వెళ్ళి మేలులు పొందుకుని వచ్చే విధంగా సహాయం దయచేయండి ప్రభా. మీ యొక్క పరిశుద్ధాత్మతో నింపబడి గృహం చేరుకోవాలి తండ్రి. వారాంతంలో ఆ వాక్యాన్ని ధ్యానించుకునే విధంగా సహాయం దయచేయండి ప్రభా. యేసయ్య తండ్రి స్తోత్రం నైనా. అలాగే ప్రతి ఒక్క అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారికి ప్రతి అవయవము ముట్టి తాకి స్వస్థపరిచి నజరేయుడైన యేసు క్రీస్తు నామమున పూర్తి స్వస్థత ఆరోగ్యం ఇవ్వండి ప్రభా. యేసయ్య పరలోక వైద్యుడు మీరేనైనా ఇహలోక వైద్యం చేత వైద్యం జరిపించండి ప్రభా. యేసయ్య తండ్రి పరిశుద్ధ మీరు ముట్టుకుంటే స్వస్థపరుస్తారు తండ్రి. సహాయం దయచేయండి. 30 సంవత్సరం మరియ గర్భం జన్మించి 30 సంవత్సరాలు సాధారణ జీవితం గడిపి 3.5 సంవత్సరాలు అనేక పరిచయం చేశారు తండ్రి, అనేక మహోద్భుత కార్యములు చేసి అన్నారు తండ్రి. ఎంతోమందికి చూపు లేని వారికి చూపు ఇచ్చారు తండ్రి, మాటలు లేని వారికి మాటలు ఇచ్చారు తండ్రి, వినికిడి శక్తి లేని వారికి వినికిడి శక్తిని, కుష్ఠరోగులను స్వస్థపరిచారు తండ్రి. 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ మీ అంగి ముట్టగానే స్వస్థపరచబడింది తండ్రి. అలాగే మా కుటుంబంలో కూడా మీరు చేసిన మహోద్భుత కార్యములను బట్టి మీకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు. ఈ ఉపవాస దినముల్లో మేము మేలులు పొందుకోవాలి తండ్రి. అలాగే మా ఆహార్యంలో కూడా నీరసంగా మేము ఉండకూడదు తండ్రి. అలాగే వాక్యాన్ని ధ్యానించుకుంటూ మీతో సహవాసం కలిగి ఉండే హృదయాలు మాకు ఇవ్వనైనా పరిశుద్ధ స్తోత్రం. నేను ఒకని తల్లి వాడిని ఆదరించినట్టు నేను నిన్ను ఆదరిస్తాను వాగ్దానం చేసిన వాడివి, నమ్మదగిన వాడివి నైనా. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసిన వారికి ఉన్న బీపీలని, షుగర్ని, అలాగే థైరాయిడ్ని, క్యాన్సర్ గడ్డలతో బాధపడుతున్నారు వారిని, కిడ్నీస్ స్టోన్స్ మళ్ళీ డయాలసిస్ చేయాలని ఎంతోమంది బాధపడుతున్నారు తండ్రి. నిత్యము హాస్పిటల్కి వెళ్ళలేకుండా బాధపడుతున్నారు తండ్రి. వారిని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పూర్తి స్వస్థత ఆరోగ్యం ఇవ్వండి ప్రభా. వారికి కూడా మీ మీద ఆధారపడే హృదయాలు వారికి ఇవ్వండి ప్రభా. సహాయం దయచేయండి ప్రభా. అలాగే కుటుంబాలు విచ్ఛిన్నమైపోతుండగా ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి అయినా సహాయం దయచేయండి అయినా. భర్తకు లోబడే హృదయం భార్యకి, భార్యను ప్రేమించి భర్తకి ఇచ్చి ఒకరి పట్ల ఒకరు ప్రేమ అనురాగం కలిగి జీవించే విధంగా సహాయం దయచేయండి ప్రభా. యేసయ్య తండ్రి, అలాగా బిడ్డల చుట్టూ కాపుదల ఉంచండి ప్రభా. ఎవరికున్న చిన్న బిడ్డల గురించి భార్యాభర్తలుగా ప్రార్థించుకోవాలి తండ్రి, తల్లిదండ్రులుగా ప్రార్థించాలి తండ్రి వారి భవిష్యత్తు నిమిత్తము. అలాగే నశించిపోతున్న ఆత్మల వల్లే కాకుండా మీ సజీవమైన మార్గంలో బిడ్డలను ఇప్పటి నుంచి నడిపించాలి తండ్రి. చిన్న చిన్న వాక్యాలు విని గ్రహించుకునే శక్తిని ఇవ్వండి ప్రభా. అలాగే యవ్వనస్తులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. యవ్వనస్తులు ఎంతోమంది నశించిపోతున్నారు తండ్రి, వాక్యాన్ని విడిచిపెట్టేస్తున్నారు తండ్రి, అపవాదికి చోటిచ్చి తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు తండ్రి. వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి బిడ్డలను కూడా జ్ఞాపకం చేసి మీ గురించి తెలుసుకున్న రక్షణ వైపు అడుగులు వేయించి మీ సజీవమైన మార్గంలో కుడికని ఎడమగ్గాని జరిగిపోకుండా సహాయం దయచేయనైనా. సమస్త మెరిగిందేవా ఏ పాటి వారం తండ్రి స్తోత్రంనైనా. అలాగే ప్రతి ఒక్క నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి సకాలంలో ఒక మంచి ఉద్యోగాన్ని ఏర్పాటు చేసి అలాగే మీ చిత్తము వారి పట్ల ఎలా ఉందని నెరవేరుస్తారని విశ్వసిస్తున్నాం తండ్రి. మా ఇష్టానుసారం మేము జీవించకూడదు, మీ చిత్తం మేరకు మేము ప్రార్థించుకునే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. ఏం తిందుమో, ఏం తాగుదుమో, ఏం ధరిందుమో అని లోక సంబంధమైన వాటితో కూరుకుపోకూడదు తండ్రి. మీ యొక్క నామమునకి అతిశయపడే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. మాకు యేసయ్య ఉన్నారు, ఏ కొదవ లేదని తెలుసుకునే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. పెదవుల పరంగా కాదు తండ్రి, హృదయాంతరంగం ప్రార్థించుకోవాలి తండ్రి. సహాయం మీరు హృదయం ఎరిగిన వాడివినైనా మేము మనుషుల ముందర నటన చేస్తామేమో తండ్రి, మీ ముందర నటన చేయలేము నాయన, సహాయం దయచేయండి ప్రభా. ఇలా ఈ పునరుద్ధారణ దినమున మేమందరం ప్రార్థనా మందిరానికి వెళ్ళి జీవాహారం తీసుకుని సకాలంలో గృహం చేరి అలాగే సాయంత్రకాల సమయంలో కుటుంబ ప్రార్థన పెట్టుకుని కుటుంబంలో కూడా 2 కీర్తనలు పాడి స్తుతించి ఘనపరిచి కీర్తించి మీ యొక్క నామమునికే మహిమ ఘనత ఇచ్చి మమ్మల్ని మేము తగ్గించుకునే హృదయాలు మాకు ఇస్తారని, అలాగే మేము అన్యుల మధ్యలో ఉంటున్నాము తండ్రి, ఏ విషయాన్ని తలదించుకునే పరిస్థితి తీసుకురాకండి నాయన, ఏ విషయాన్ని సిగ్గుపడనివ్వకండి నాయన యేసయ్య తండ్రి. తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచనని సెలవిచ్చిన మహోన్నతుడ మీ యొక్క నామమునికే మహిమ ఘనత ఇచ్చి మమ్మల్ని మేము తగ్గించుకోవాలి తండ్రి. అలాగే ఏ లోక సంబంధమైన వాటితో ఏ విషయానికి భయపడకూడదని, భయపడకము నేను నీకు సహాయం దయచేసెదనని సెలవిచ్చినట్లుగా ఏ విషయానికి లోక సంబంధమైన వాటితో భయపడకుండా మీ యందు భయభక్తులు కలిగి ఉండే హృదయాలను మాకు ఇవ్వండి ప్రభా. అలాగే మీ యందు భయభక్తులు కలిగి ఉంటే మేము మీ ఆశీర్వాదాలు మాపై కుమ్మరిస్తారు తండ్రి. అలాగే ప్రతి ఒక్క బిడ్డ తెలుసుకోవాలి తండ్రి. సహాయం దయచేయండి నాయన పరిశుద్ధ. ఇంకా ఎవరైతే ఏ సమస్యలతో బాధపడుతున్నారో వారందరి సమస్యలు మీ నామంలో తీసివేసి మీ సజీవమైన రెక్కల చాటున కాచి కాపాడి భద్రపరుస్తారని మా ప్రియమైన యేసుక్రీస్తు నామంలో మిక్కిలి వినయంతో బతిమాలి అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.